నమస్తే, MTV Telugu digital media. ఏపీలో రకరకాల ప్రచారాలు, రకరకాలుగా ఒక పార్టీపై మరొక పార్టీ విమర్శలు చేసుకుని మొత్తానికి ఎన్నికల పోలింగ్ ప్రక్రియను ముగించుకున్నారు. మరి ఏ పార్టీ అయితే ఏ విధంగానో అధికారంలో రావాలి, ప్రజలకి రకరకాలుగా వాగ్దానాలు చెప్పి హామీలు ఇచ్చి ప్రజల్ని ఓటర్లని తమ వైపు తిప్పుకునేలా ప్రయత్నాలు చేసే రాజకీయ పార్టీలు. మరి చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అన్నారు, అదేవిధంగా టీడీపీ మేనిఫెస్టో ప్రకటించారు. కానీ ప్రజల్లో అంత ఆశించిన స్థాయిలో స్పందన లేదనేది ఒక ప్రచారం జరుగుతుంది. మరి వాస్తవం ఎంత అనేది జూన్ 4నే తెలుస్తుంది. మరి అదేవిధంగా చివరి అంకంలో ఎన్నికల ప్రక్రియ ఇంకా 2-3 రోజులు ఉందనగా కొత్త అంశాన్ని భుజాన్ని వేసుకుని రాష్ట్రం అంతా తిరిగారు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల రాష్ట్రంలో ఉన్న భూ యజమానులు భూములన్నీ కూడా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది, మీ భూములు మీకు దక్కవు, మీ భూముల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఏంటి, ఈ రకరకాల ప్రచారాలు చేశారు చంద్రబాబు గారు. కానీ అది ఏమైనా వర్కౌట్ అయ్యిందంటే గ్రామీణ ప్రాంతాల్లో చూస్తే ఎక్కడా కూడా కనీసం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంటి, దానివల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి, దానివల్ల వచ్చే నష్టాలు ఏంటి కూడా ఎవరు దాని మీద కూడా ఎవరు దృష్టి పెట్టిన పరిస్థితి లేదు. కాకపోతే కొంతమంది ఏమంటారంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే చంద్రబాబు గారు పదే పదే చెప్తున్నారు, వైఎస్ఆర్సీపీని విమర్శిస్తున్నారు, అంటే ఎవరి భూమిని ఎవరు లాక్కుంటారని ఎదురు ప్రశ్న వేసే పరిస్థితి గ్రామీణ ప్రాంతాల్లో ఉంది. ఎందుకు లాక్కుంటారు జగన్మోహన్ రెడ్డి గారు మా భూమిని ఆయన ఎవరు లాక్కోవడానికి ఎందుకు లాక్కుంటారు, ఫోటో ఉన్నంత మాత్రం లాక్కుంటారా అని చాలామంది ఎదురుగా ప్రశ్నించే సందర్భాలు గ్రామీణ ప్రాంతాలు ఉన్నాయి. కానీ టీడీపీ అయితే ఒకదంపుడు ప్రచారంలాగా అదే ప్రచారంగా ఎక్కడ పడితే అక్కడ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటూ పోలింగ్ ముందు రోజు కూడా ఒక ప్రజల్లో ఒక విధమైన గ్లోబల్ ప్రచారాన్ని తీసుకొచ్చే విధంగా ముందు రోజు అన్ని చోట్ల టీడీపీ పార్టీ అభ్యర్థులందరూ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సంబంధించిన ఏవైతే జీవో కాపీలు ఉన్నాయో ఆ కాపీలని చించివేసి పక్కన డస్ట్బిన్లో పడేసే ఒక వినూత్నమైన కార్యక్రమం, ప్రజల్ని మైండ్ సెట్ మార్చే కార్యక్రమానికి టీడీపీ మరి తెగించి వ్యవహరించింది అనేది చర్చ జరుగుతుంది. మరి అది ఎంత ప్రయత్నం చేసినా ఆ ఓట్ బ్యాంక్ ఏమైనా టర్న్ అయిందా టీడీపీ కంటే ఎక్కడ కూడా టర్న్ కాలేదు. కానీ పట్టణ ప్రాంతాల్లో ఒక సెక్టార్ వరకు మాత్రమే కొంచెం అవగాహన చేసుకోగలిగారు తప్ప దానివల్ల ప్రయోజనం టీడీపీకి ఉందా లేదనేది మరి రేపు 4వ తారీఖు ఫలితాలను బట్టి అర్థమయ్యే అవకాశం ఉంది. ఏదేమైనా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల టీడీపీకి ఆశించిన స్థాయిలో ప్రయోజనం లేదని మాత్రం ప్రచారం విస్తృతంగా సాగుతుంది. ఎక్కడ కూడా దీని మీద పట్టించుకున్న నాదుడే లేడని, ఎవరైతే ఆస్తులు, పొలాలు ఎకరాల కొద్ది ఉన్న వాళ్ళు కొంచెం టెన్షన్ గురయ్యారు తప్ప మిగిలిన సామాన్యుడు ఎవరు కూడా దాని గురించి ఆలోచన చేయలేదనేది ప్రజల్లో చర్చ జరుగుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రసంగం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ప్రయోజనం ఉందా లేదనేది జూన్ 4నే తేలే అవకాశం ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.